మహిళల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మెరుగైన వైద్య సేవలు అందించడం ద్వారా దేశాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ రూపొందించిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో కొత్తపేట మండలం వానపల్లి పీహెచ్సీలో జరిగిన స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ప్రధాని మోడీ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కేక్ కట్ చేసి ప్రధానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని మోడీ ఆధ్వర్యంలో భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం శక్తివంతమైన కుటుంబ నిర్మాణానికి కీలకమన్నారు. ఈ అభియాన్ ద్వారా మహిళల్లో ఆరోగ్య అవగాహన పెంపొందించడం, పోషకాహారంపై శ్రద్ధ చూపించడం, కుటుంబ స్థాయిలో ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పరచుకోవడమే ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించే క్యాన్సర్ తదితర స్క్రీనింగ్ పరీక్షలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సీమంతం కార్యక్రమంలో గర్భిణీలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పల్లి భీమారావు, కనిశెట్టి వీరేష్, పాలూరు సత్యానందం, మాకే నాగభూషణం, మద్దంశెట్టి ఆదినారాయణ, పాలాభత్తల సుబ్రహ్మణ్యం, మెడిద వెంకటేశ్వరరావు, అప్పారి శ్రీనివాస్, నూకల వీరన్న, ముషిని వెంకటరమణ, అద్దంకి శ్రీనివాస్, కంచు స్తంభం రామకృష్ణ, దొనబోయిన ఏడుకొండలు, బూత్ కన్వీనర్లు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Diabetes test, hyper tension చూస్తారు,
హెచ్బి కూడా చూస్తాం సార్,
హెమోగ్లోబిన్ చూస్తారు,
ఎన్సీపీఎన్సీ సర్వీసెస్ కూడా ఉంటాయి సార్. త్రో ఎఫ్డిపి మ్యామ్ వచ్చినప్పుడు మేము అవి వాళ్ళందరినీ చూపిస్తాం
మేడం రికమెండ్ చేస్తే యూరిన్ టెస్ట్ కూడా చేస్తాం.
సార్, మన దగ్గర మామూలుగా అయితే పద్నాలుగు రకాల డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి సార్.
మనకి కొన్ని కట్టే ఫ్రిడ్జ్లు అయిపోయి అన్నీ అవి కూడా ఏమైనా ఉంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. బిల్డింగ్ ఏదైనా బిల్డింగ్ ఖాళీగా ఉండదు చెప్పుంటే ఆ లోకల్లో చెప్పి మీకు అక్కడ చిన్న రూమ్ ఒక ప్లేస్ మీకు లేకపోతే రెంటెడ్ అయ్యి లేకపోతే కానీ అక్కడ మీరు అందరూ ఇలా ఇలా పిలుచుకొచ్చి వీళ్ళందరికీ చెప్పాలి అవేర్నెస్.
ఎవ్రీ ఎఫ్డిపికి చెప్తాం.
ఎంత ఉన్నదా?
మళ్ళీ రేపటి నుంచి మనకి ఎన్సిడి ఫోర్ ఒకటి స్టార్ట్ అయింది సార్. అంటే క్యాన్సర్ స్క్రీనింగ్.
అవును, స్క్రీనింగ్ ఎలా చేస్తారు స్క్రీనింగ్?
మనకి ఇప్పుడు ఏపీలో మనకి ఇప్పుడు ఏపీలో అయితే మనకి ఎక్కువ అదే all India wide breast cancer, cervical cancer, oral cancer ఎక్కువ ఉన్నాయి కదా సార్.
అవును, బాగా ఎక్కువగా ఉంది కదా ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయవలసింది.
సో ఇప్పుడు.
దాంతో వాళ్ళకి ఏమి పూర్తి అయిపోదు, వాళ్ళకి నేర్పాలి, వాళ్ళకి అలవాటు చేయాలి, అది చాలా ముఖ్యం. ఈ యొక్క నా ఈ రకంగా ఈ ఫుడ్ ఫుడ్ ఎలా వాడాలి, ఎలా తీసుకోవాలి, మంచిది.
ఇండియన్ కూటమి నాయకత్వం
ఈరోజు happy birthday happy birthday, happy birthday.
Narendra Modiji, Narendra Modi, Narendra Modi.
ఎంత వస్తుంది ఆదాయం సంవత్సరం అనేది కాదు, ఎంత ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం ఎంత బాగుంది, ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యవంతులుగా ఎంతమంది ఉన్నాం, అది ప్రతి కుటుంబం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆరోగ్యపరమైన మహిళలు బలమైన కుటుంబం నమ్ముతున్నారు.
ఇవాళ ఆరోగ్యపరమైన మహిళలు ఉంటే, మహిళల ఆరోగ్యం బాగుంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా బాగుంటుంది, బలమైన కుటుంబం అవుతుంది ఆరోగ్యం. వాళ్ళందరికీ ఆరోగ్యాన్ని కాపాడే శుభ్రంగా ఏ ఫుడ్ ఐదో సంవత్సరం వరకు ఏ ఫుడ్ ఇస్తున్నారు, గర్భిణీ స్త్రీలకు ఏ విధమైన ఫుడ్ అందిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చక్కటి న్యూట్రిషన్ ఫుడ్. తల్లి పిల్ల బాగుండాలి, తల్లి పిల్ల బాగుంటే ఆరోగ్యవంతమైన సమాజం వస్తుంది. బాగా మంచి ఆరోగ్యవంతులైన పిల్లలు పుడితే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఈ యొక్క ఆరోగ్యాన్ని ఆ బలమైన మంచి ఆరోగ్యంతో ఉండడం వల్ల ఏ విధమైన వ్యాధులు వాటికి గురవ్వకుండా చక్కటి ఆరోగ్యవంతులుగా ఉంటారనే ఆలోచనతోటి పౌష్టికాహారాన్ని ఆ తల్లి కడుపులో బిడ్డ ఉన్నప్పటి నుంచి ఆ బిడ్డ పెద్దవాడే ఐదు సంవత్సరాలు పూర్తయి స్కూల్కి వెళ్ళే వరకు చక్కటి వారి యొక్క వస్తువులు న్యూట్రిషన్ ఫుడ్ ప్రతి నెల అందిస్తూ ఉన్నారనేది మీరు తెలియంది కాదు. ఇప్పుడే మనం సీమంతాలు జరుపుకున్నాం, దీనికోసం వారికి ఒక అవేర్నెస్ రావడం కోసం ఈ నెలంతా కూడా ఈ రోజు నుంచి మళ్ళా నెల పదహారవ తేదీ వరకు కూడా సీమంతాలు మాసోత్సవం మాసోత్సవం ఉంది. అంటే పౌష్టికాహార మాసోత్సవం బాలింతలకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి ఆరోగ్యపరంగా వారికి ఏ విధమైన ఇవన్నీ కూడా ఒక చైతన్యవంతం చేయడానికి.
ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుడిగా, ప్రపంచంలోనే అగ్రరాజ్యాలతో పోటీ పడే విధంగా మూడు నాలుగు స్థానాల కోసం, నాలుగు స్థానాల నుండి మూడో స్థానం కోసం పోటీ పడుతూ భారతదేశాన్ని అన్ని రకాల ముందుకు నడిపిస్తున్నటువంటి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ జన్మదినోత్సవ శుభ సందర్భంలో ఈనాడు ప్రజల ప్రజల ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ప్రారంభం చాలా శుభారంభం. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఎన్డీఏ కూటమి తరఫున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఒక పక్క భారతదేశం, మరొక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత్ భారత్గా, వికసిత్ ఆంధ్రప్రదేశ్గా అభివృద్ధి పదంలో అడుగులు వేయడం కోసం శరవేగంతో ఈనాడు ముందడుగు వేస్తూ అభివృద్ధి పొందుతున్నాం. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ప్రజారోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా జాతీయత భావంతో, దేశభక్తితో ఈనాడు మన భారతదేశం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆ గొప్ప నాయకులు ఇక్కడ మోడీ గారు పదకొండవ సంవత్సరంలో ప్రధానమంత్రిగా ఉన్నారు. అత్యధిక కాలం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యధిక కాలం ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీజీ.